పాముల ప్రపంచంలో వివిధ వర్ణాలలో అందం ఆవిష్కృతమవుతుంది. వాటి శోభ మంత్రముగ్ధులను చేస్తుంది. పాములు మనకు తెలియని ఒక రహస్యమైన, భయంగొలిపే ప్రపంచంలో జీవిస్తాయి. కాని వాటి సొగసు మరియు నమ్మలేని సామర్థ్యాలు పాములను ప్రకృతిలోని మనోహరమైన కళాకృతులుగా చేశాయి. భారతదేశం అద్భుతమైన మరియు విశిష్టమైన పాములకు నిలయం. మన దేశంలో మూడు వందల యాభై కంటే ఎక్కువ జాతుల పాములున్నాయి. అవి అన్ని రకాల ఆవాసాలలో వృద్ధి చెందుతాయి. వృష్టివనాల నుండి ఎడారుల వరకు, పర్వతాల నుండి మహాసముద్రాల వరకు. అలాగే అవి మన పరిసరాల్లో నివసించడం కూడా నేర్చుకున్నాయి. నిశ్శబ్దంగా మూలల్లో మనకు తెలియకుండానే. మనుగడ అనేది వివేకమనే ఆటలో భాగంగా ఉన్న ప్రపంచంలో పాములు జీవనానికి అవసరమైన అసాధారణ పరికరాలు కలిగుంటాయి. వాటి ఇంద్రియాలు అద్భుతమైన సూపర్ హీరో సామర్థ్యాలకు తక్కువ కాదు. కొన్ని పాములు వేడిని గ్రహించే అద్భుతమైన సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకున్నాయి. విభిన్నమైన దృక్కోణం నుండి ప్రపంచాన్ని వీక్షించే సామర్థ్యాన్ని ఇది కలిగిస్తుంది. అవి వేడిని గుర్తించే కుహూర అవయవాలను కలిగుంటాయి. అవి చీకటిలో పాములకు వేడిని గుర్తించి చూపించగలిగే కళ్లజోడువలే సహాయపడతాయి. భారతదేశం వివిధ పిట్ వైపర్ కలిగిన పింజలిపాము జాతులకు నిలయం. అవన్నీ వేడిని తెలుసుకోవడంలో ప్రవీణులు. పాములు వేటాడే జంతువులు వెళుతున్న దారిలో నేలపై మరియు గాలిలో వచ్చే వాసన పాములకు దారి చూపిస్తుంది. పాములు తమ నాలుక ద్వారా వాసనను గ్రహిస్తాయి. ఇది జాకబ్సన్ అవయవానికి బదిలీ చేయబడుతుంది. ఇది అవి వేటాడే జంతువులను నైపుణ్యంగా గుర్తించడానికి మరియు ఈ మార్గాల వెంట వాటిని అనుసరించడానికి సహాయపడుతుంది.
పాములకు చెవులు ఉండవు, కానీ అవి కంపనలను అనుభూతి చెందుతాయి. నేల నుండి వచ్చే కంపనలను గ్రహించి లోపలి చెవికి ప్రసారం చేయగలవు. ఈ శబ్దగ్రహణ శక్తి అవి వేటాడే జంతువుల ఉనికిని తెలుసుకోవడంలో మరియు ప్రమాదాలను గుర్తించడంలో సహాయం చేస్తుంది. ఈ అద్భుతమైన సామర్థ్యం ప్రమాదాలను సమర్థవంతంగా నివారించడంలో మరియు పరిసరాల్లో ప్రయాణించడంలో వాటికి సహాయపడుతుంది. విభిన్న పాము జాతుల కనుపాప ఆకృతుల్లో ఉండే విలక్షణమైన వైవిధ్యం వీటిలో ఒక ప్రత్యేక లక్షణం. కొన్ని పాములు వృత్తాకారపు కనుపాపలను కలిగుంటాయి. ఇవి సాధారణంగా పగటిపూట వేటాడేవి. చాలా పాములు నిలువుగా ఉండే కనుపాపలను కలిగుంటాయి. అవి సాధారణంగా రాత్రి వేటాడేవి. నిటారుగా ఉన్న కనుపాపలు స్పష్టంగా మరియు అస్పష్టంగా ఉన్న వాటిని విరుద్ధంగా రూపొందించడం ద్వారా లోతును అంచనా వేయడంలో కూడా సహాయపడతాయి. వీటిని కలిపినప్పుడు అవి జంతువు దూరాన్ని నిర్ధారించడంలో సహాయపడతాయి. జోడు దృష్టి యొక్క అత్యంత అధునాతన రూపకల్పన పసరిక పాముల్లో కనిపిస్తుంది. తలకు రెండు వైపులా కళ్ళు ఉండే అనేక ఇతర పాములకు వలె కాకుండా ఇది విరుద్ధంగా ఉంటుంది. ఆకుపచ్చ పసరిక పాములు మానవుల్లో వలె ముందుకు చూసే కళ్ళు కలిగుంటాయి. ఇది ప్రతి కంటి దృశ్య క్షేత్రంలో ఒకదానిపై ఒకటి ఉండే స్థితి స్థాయిని తెలియజేస్తుంది. ఈ ఒకదానిపై ఒకటి ఉన్నట్లుండే స్థితి స్టీరియోస్కోపిక్ ప్రభావాన్ని సృష్టిస్తుంది. వేటాడబడే జంతువును ఖచ్చితంగా పట్టుకోవడానికి జోడు దృష్టి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. పాములకు అవయవాలు లేనప్పటికీ వాటి కదలిక సామర్థ్యం అసాధారణమైనది. పొట్ట కింద భాగాన గల పొలుసులకు ఉండే చిన్న కీళ్లు ఉపరితలాన్ని పట్టుకోవడంలో సహాయపడతాయి. ఏదైనా ఉపరితలం లేదా భూభాగంలో కదలడానికి వాటి ప్రత్యేకమైన కండరాలు తగినంత శక్తిని సృష్టిస్తాయి. అవి నిలువుగా ఉండే గోడలపైకి కూడా ఎక్కగలవు. చాలా తక్కువ ఇతర జంతువులు మాత్రమే ఈ పని చెయ్యగలవు. పాములకు అద్భుతమైన ఈదగలిగే శక్తి ఉంది. వీటి సొగసైన ఎస్ ఆకారపు కదలిక వీటిని ముందుకు నడిపిస్తుంది. పాములకు చాలా పొడవాటి మరియు విస్తరించిన ఊపిరితిత్తులుంటాయి. అవి వాటి శరీరమంత పొడవు వ్యాపించి ఉంటాయి. ఈత కొట్టేటప్పుడు అవి ఊపిరితిత్తులను పెద్దవిగా చేసుకుంటాయి. ఇది అదనంగా తేలడంలో సహకరిస్తుంది. ఒక సమూహానికి చెందిన పాములు ఈతలో ప్రావీణ్యం సంపాదించింది. మహాసముద్రాలను గెలవడానికి ఉపయోగించుకున్నాయి. సముద్రపు పాములు తమ జీవితంలో ఎక్కువ భాగం నీటిలోనే గడుపుతాయి.
పాము కదలికల్లో అత్యంత అద్భుతమైనది ఎగిరే పాముల్లో కనిపిస్తుంది. ఈ పాములు నిజంగా ఎగరవు, కానీ తేలియాడగలవు. అలా చేయడానికి అవి తమ శరీరాలను చదునుగా చేసి పారాషూట్ లాగా మరింత గాలి నిరోధకతను సృష్టిస్తాయి. కొన్ని పాములు చాలా సమర్థవంతంగా గాలిలో తేలుతూ ముప్పై మీటర్ల దూరం వరకు ప్రయాణించగలవు. పొలుసులు పాములకు వాటి స్వభావాన్నిస్తాయి. పొలుసులు కెరటిన్తో తయారు చేయబడ్డాయి. అదే పదార్థం మానవుల్లో జుట్టు మరియు గోళ్లను తయారుచేస్తుంది. వివిధ రంగులు, ఆకృతులు మరియు వాటి అమరిక ప్రతి పాము జాతికి ఒక ప్రత్యేకమైన గుర్తింపునిస్తుంది. కొన్ని పాములు వాటి తలపై రోస్ట్రల్ స్కేల్ అని పిలువబడే ప్రత్యేకమైన పొలుసుకని కలిగుంటాయి. ఈ పొలుసుకు ఉన్న గ్రహణ సామర్థ్యం వలన పాము తన మార్గంలో ఉన్న అడ్డంకులను మరియు అవరోధాలను గుర్తించగలుగుతుంది. కొన్ని పాములు శబ్దాలను సృష్టించడానికి పొలుసులను కూడా ఉపయోగిస్తాయి. ఇది పాములకు దగ్గరగా వెళుతున్న మనుషులను లేదా వేటాడే జంతువులను హెచ్చరిస్తుంది. భయపడినప్పుడు చిన్న పింజరి పాములు తమ శరీరాలను చుట్టుకొని పొలుసులను ఒకదానితో ఒకటి రుద్దుతాయి. దానివలన వచ్చే బుసకొట్టినట్లుండే పెద్ద శబ్దం ఒక హెచ్చరికగా పనిచేస్తుంది. రక్తపింజరి పాములు తమ శరీరాలను గాలితో నింపి అదే విధమైన ప్రభావాన్ని సృష్టిస్తాయి. పాములు పిల్లల సంరక్షణ కూడా చేయగలవు. గిరినాగు అత్యంత పొడవైన విషపూరిత పాము మాత్రమే కాదు, అడవిలో నేలపై రాలిన ఆకులను ఉపయోగించి గూడు కట్టుకునే ప్రపంచంలోని ఏకైక పాము కూడా. గుడ్లు గూడు లోపల భద్రంగా ఉంటాయి మరియు అవి పొదిగినప్పుడు పొదిగిన పిల్లలు అడవిలోని ఇతర ప్రాంతాలకు వెళ్లే వరకు దానిని ఇంటిలా ఉపయోగిస్తాయి. పాములు మన చుట్టూ ఉన్న పరిసరాల్లో ఉంటాయి. సహజ ఎలుకల నియంత్రకాలుగా పనిచేస్తాయి. ఎలుకలను ఆహారంగా తీసుకోవడం ద్వారా అవి పంటలను కాపాడి ధాన్యం నష్టాన్ని తగ్గిస్తాయి. కాని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అవి మనతో నివాస స్థలాన్ని పంచుకుంటూ వాటి సహజ ప్రవృత్తితో మన నుండి తప్పించుకుంటాయి. అవి మనకు ఎదురుపడినా వాటి మొదటి ప్రవృత్తి మన నుండి దూరంగా వెళ్లడం. నాగుపాము వంటి విషపూరితమైన పాము కూడా ఎదురైనప్పుడు కాటు వెయ్యదు. అది నోరు తెరిచి కాటు వెయ్యకుండానే వెనక్కి తగ్గమని హెచ్చరిస్తుంది.
పాములు అందమైన మరియు సొగసైన జంతువులు. మనం భయపడకుండా వాటిని సంరక్షించాలి. ఈ సహజీవన క్రమంలో అవి మనతో జీవించడం నేర్చుకున్నట్లుగానే మనం కూడా వాటితో జీవించడం నేర్చుకోవాలి.